ఈ నెల ఇరవై మూడవ తేదీ విశాఖ గురజాడ కళాక్షేత్రంలో శివ వైజాగ్ బౌన్సర్స్ క్లాసిక్ ఓపెన్ నిర్వహించే మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలకు సంబంధించిన బ్రోచర్ పెదగంట్యాడ మండలం దుర్గవాణిపాలెం సత్య హెల్త్ కేర్ జిమ్ లో జాతీయ క్రీడాకారుడు జిమ్ వ్యవస్థాపకుడు డాక్టర్ ఎస్ రాజారావు, నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి పాల్గొని బ్రోచర్లు ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యంతో పాటు శారీరక దృఢత్వం, మానసిక ప్రశాంతతను పొందడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కొలువు తీరేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు. మరి ఈ ప్రాంతంలో సత్య హెల్త్ కేర్ జిమ్ స్థాపించి రాజారావు ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయడమే కాకుండా మన ఈ ప్రాంతానికి, నగరానికి, రాష్ట్రానికి ఎంతో పేరు తెచ్చిన జిమ్ వ్యవస్థాపకులు డాక్టర్ అవార్డు గ్రహీత రాజారావును ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా association president doctor Rajarao, general secretary Kotireddy, vice president Boddireddy Vijayareddy, Anjuri Deepak, Nagireddy Sridhar, Paidireddy Nagaraju తదితర జిమ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పెదగంట్యాడ సత్య హెల్త్ కేర్ జిమ్ ఆవరణలో మిస్టర్ తొమ్మిదవ మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ గురజాడ కళాక్షేత్రం నందు అతి ఘనంగా జరిపించడానికి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు జీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గారు ఈ యొక్క చేతుల మీదుగా ఈ మిస్టర్ ఆంధ్ర పోస్టర్ని ఇనాగ్రేషన్ చేశారు. ఆయనకు మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ యొక్క బాడీ బిల్డింగ్ పోటీలు అనేక మార్లు ఇక్కడ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా నిర్వహించడం జరిగింది. విశాఖపట్నంకి ఒక ప్రత్యేక స్థానం బాడీ బిల్డింగ్ కి ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్ కి లక్ష రూపాయలు ఇవ్వడానికి ఆర్గనైజర్ వారు ఆ, అంగీకరించారు. అలాగే రన్నర్కి యాభై వేలు, ఆ, ద్వితీయ స్థానం బాడీ బిల్డర్కి ఆ, పాతిక వేలు ఇవ్వడం ఇది విశాఖపట్నంకి చరిత్రకే పెద్ద ఛాలెంజ్గా మేము తీసుకొని ఈ యొక్క కార్యక్రమము జరగబోయే ఇరవై మూడో తారీఖున ఆ గురజాడ కళాక్షేత్రంలో అతి ఘనంగా అ- అనేక జిల్లాల నుంచి అనేక మంది క్రీడాకారులు జాతీయ పోటీల్లో కానీ అంతర్జాతీయ పోటీల్లో కూడా పాల్గొనే క్రీడాకారులు ఈ గడ్డ మీదకి వస్తున్నారు. ఆ రోజు గురజాడలో ప్రత్యేకంగా అనేక మంది క్రీడాకారులతో మేము జ- జరిపించడానికి విశాఖ జిల్లా బాడీ బిల్డర్ ఫిట్నెస్ ఆ, ఫిట్నెస్ అసోసియేషన్ కార్య సభ్యులు మరియు the Andhra body builders కార్యవర్గ సభ్యులు ఆ, మరి ముఖ్యంగా జిల్లాకి అధ్యక్షులుగా నేను వ్యవహరించుతున్నాను. దానికి మీరు అందరూ కూడా వీడియో పత్రిక వారు, పెద్దలు, గౌరవనీయులు, ఆ, మన జిఎంసి డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని ఈరోజు ఆయన చేతుల మీదుగా ఈ పోస్టర్ ఇనాగ్రేషన్ చేయడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బౌన్సర్స్ కాంగ్రెస్ అని చెప్పి
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై మూడో తేదీన గురజాడ కళాక్షేత్రంలో ninth Mister Andhra body building competitions జరగడం, ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి శివ వైజాగ్ bouncers classic open body building competition వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ యొక్క కార్యక్రమాన్ని పెదగంట్యాడలో ఉన్నటువంటి ఆ, సత్య హెల్త్ కేర్ ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయటం, ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా బాడీ బిల్డింగ్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజారావు గారు, బొదిరెడ్డి విజయ్ గారు, నాగిరెడ్డి గారు, అదేవిధంగా పైరెడ్డి గారు, రమణ గారు అందరూ కూడా పాల్గొనడం, ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మంచి ఉత్సాహంగా అందరికీ కూడా తెలియజేయడం ఒక మంచి విషయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ యొక్క కా- కార్యక్రమంలో ఛాంపియన్ ఆఫ్ the champion కి మొదటి స్థానంగా లక్ష రూపాయలు అనౌన్స్మెంట్ చేయడం కూడా మంచి విశేషం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా గతంలో కూడా ఇక్కడ నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా జరిగాయి. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే కాంపిటీషన్ కూడా అందరూ కూడా ఆదరించాలని చెప్పేసి, అందరూ రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.